Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. బయట అయితే చిన్న చిన్న చినుకులు అయితే వస్తున్నాయండి. నేను ఇంట్లో అయితే ఇప్పుడు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టిఫిన్ వచ్చేసి పల్చనట్లయితే వేస్తున్నానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూసే వాళ్ళైతే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడే వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇదే ఫస్ట్ది, ఎలా వస్తుందో. టీ అయితే పెట్టేశాను, టీ అయితే అవుతూ ఉంది. అండ్ ఆల్రెడీ చట్నీ కూడా చేసేసానండి. చట్నీ అయితే ఫస్టే చేశాను. నేనైతే అక్కడ దోశలు ప్రిపేర్ చేస్తుంటే అండ్ ధృతిక్ అయితే వాళ్ళ నానమ్మ అండ్ పాలు బ్రెడ్ అయితే తినిపించేస్తుందండి. సో ప్రస్తుతానికి ఇది.
మీరు అటు పెడుతున్నారు.
నేను ఆయిల్ కూడా వేయలే ఫ్రెండ్స్ దీనిపైన అయితే. చూడండి, ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం వేసి పెనాన్ని అయితే తూడ్చేసాను.
నానా అమ్మకి
సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. నాన్న తిందు, కూర్చో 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 అమ్మా.
కూర్చో.
నో నో చెప్పు, no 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 no.
ఏమో
తుర్రి పండ్లదానా తుర్రి పండ్లదానా.
no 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 అని చెప్పు. No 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 no.
No no తినిపి, నేను తినిపిస్తా తినది కానీ. అరే చిన్ను,
తిన్నది ఏం తినిపి నానా
ఏయ్ మరి తిను, ఆ పెట్టుకో, ఆ
ఆ చేతికి
తీసుకొని చేతులు ఇస్తా తీసుకో.
కూర్చోరా అద్దా చూడలేసుకో.
స్టోలు ఇంకో ఆడుంది, తెచ్చుకోపో.
వెళ్తా, వర్షం వస్తుంది.
వెళ్తా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దోశ తింటున్నామండి. అండ్ టైం అయితే సెవెన్ థర్టీ అలా అవుతుంది. బయట వర్షం కూడా వస్తుంది, చినుకులు చినుకులు అయితే రాలుతూ ఉన్నాయి. అందరం కూర్చొని దోశ అయితే తింటున్నాం.
మళ్ళా మళ్ళా
ఎక్కడ ప్రేమలు రా నాయన ఇవి.
మళ్ళా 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 వన్ టూ త్రీ స్టార్ట్. మళ్ళీ డాడీ
చిన్న డబ్బులు అంటే డాడీ జేబులో పెట్టిపో.
సరే అమౌంట్ నా జేబులో పెట్టు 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 పెడతావా?
చిన్న చిన్న
అవి ఆమెవి
ఇంకోటి, ఇంకో నోటు.
డబ్బులు పెట్టు పెట్ట. అవి నీవా?
మరి కిస్ పెట్టవా
కిసియవా కిసియవా?
చిన్ను?
Thank you, I love you, I love you.
దా పెట్టుకోపో ఇంక అవి
ఏడ పెట్టుకుంటా?
ఆమెకే ఇచ్చేయి.
వేసుకో ఇందులో వేసుకో నానా. బిడ్డ పెట్టుకో బిడ్డ, మమ్మీ తీసుకుంటుంది.
అందులో. అబ్బా చిన్న నానా తెచ్చుకోపో, బాక్స్ తెచ్చుకోపో. వెళ్ళు వెళ్ళు నానా. చింతల్లి బాక్స్ తెచ్చుకోపో, బాక్స్ తెచ్చుకోపో. ఇవి నాది, నా నాది నాది, దెబ్బలు పడతాయి.
డాడీకి చెప్తా, నాన్నకి చెప్తా. నానా నానా ఏమంటుంది? కొడతా అంటుందా బేటా? కొడతా అంటుందా? కొట్టు, నువ్వు కొట్టు మమ్మీని, నువ్వు కొడతాలే. చిన్న ఏమంటుంది? కొడతా అంటుందా? ఏం చేస్తావు డబ్బులు? ఇట్లా ఫోల్డ్ చేసుకో, ఫోల్డ్ చేసుకో బేటా, చినుగుతుంది.
బాక్స్లో వేసుకోపో, వెళ్ళు తెచ్చుకో తెచ్చుకో.
సరే వెళ్తున్నా నేను, లేట్ అవుతుంది.
సరే బాయ్
దా బయటికి రా.
బాయ్ చెప్పు నాన్నకు, బాయ్ బాయ్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టిఫిన్ అయిపోయిన తర్వాత నా వర్క్ అయితే ఇంట్లో కంప్లీట్ చేసుకున్న తర్వాత పాపకైతే స్నానం చేయించేసానండి. అండ్ స్నానం చేయించేసిన తర్వాత నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. అండ్ ఒక వీడియో షూట్ కోసం అన్నట్టు నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వీడియో షూట్ తర్వాత నేనైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను.
స్టిక్కర్ పెట్టుకో.
ధృతి తీసేసింది. ఫ్రెండ్స్ టైం అయితే త్రీ అవుతుంది. ఇప్పుడు వచ్చిండు బావ అయితే. ఇప్పుడైతే అన్నం పెట్టాలి. మేమైతే తినేసినాం, అప్పుడే టూ కట్లా తినేసాము. ఇప్పుడే వచ్చిండు బావ అయితే. పేషెంట్స్ ఉన్నారంట, అందుకే లేట్ అయింది. ఈరోజు అయితే చాలా లేట్ అయింది. మార్నింగ్ అయితే దోశ తిని వెళ్ళిండండి, ఇప్పుడు వచ్చిండు. చిన్న పాప చూడండి.
చిన్న
అన్నం అయితే ట్వెల్వ్కి అట్లా వండేసాను, చల్లగా అయిపోయిందండి.
డబ్బులు. గోకరకాయ కర్రీ ఎగ్.
అది మొత్తం కొంచెం వాటర్ వేసాను కానీ మొత్తం డ్రై అయిపోయింది. వీడియో షూట్ చేసుకుంటున్నా. చిన్న కూర్చో, ఆమ్ తిను. చిన్న బాగుందా? చిన్న తిన్నానా? తినిపి కొంచెం తింటదేమో.
సాల్ట్ పడుతుంది కొంచెం.
సాల్టా? ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి నైట్కు రైస్ అయితే పెట్టేశాను. అండ్ రసం కోసం అన్నట్టు టమా. ఏడుకోయినావు చిన్న? ఏడుకోయినావు? హలో హలో, ఏడుకోయినావు చెప్పు ఫస్ట్. ఎందుకు ఆడుతున్నావు బయట? అరే ఏయ్ నాని ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ పాపా. కిస్ అమ్మ పాపకు. చిన్ను టెడ్డి కిసి ముద్దు పెట్టేయ్. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. ఓయ్ హలో ఇక్కడ వచ్చేసి అయితే నేను టమాటోలు అయితే బాగా ఉడకపెట్టేసానండి, రసం చేద్దామన్నట్టు. కర్రీ కర్రీ అయితే ఏం లేదు, రసం అయితే చేద్దామని ఇలా ఉడకబెట్టి ఇప్పుడైతే అండ్ పిప్పి మొత్తం తీసి పక్కకైతే పెట్టేసుకుంటున్నా. ఇందులో అయితే గంజి ఉంచేసిన అదైతే అందులోనే వేస్తున్నాను, వేస్ట్గా పడేసేదే కదా అన్నట్టు. అండ్ పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక చిన్న బాండీ అయితే పెట్టేసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసాను, టూ స్పూన్స్ అయితే వేసాను. అండ్ చారు అయితే తక్కువనే ఉందన్నట్టు తక్కువ ఆయిలే వేసేసా. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇవైతే వేగిపోయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా సగం సగం పొట్టు ఒలిచేసుకొని అవైతే ఇలా పగల కొట్టినట్టు కొట్టి అండ్ రసంలో అయితే వేస్తానండి. అలా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది అన్నట్టు నేను ఇలానే వేస్తాను. అండ్ అందులో వచ్చేసి కొంచెం కరివేపాకు, పసుపు వేస్తే పోపు ఇలా సింపుల్గా పెట్టేసుకొని రసం అయితే నేను ఈ విధంగా చేస్తాను. అండ్ రసంకు ఫస్ట్ అవైతే పిప్పి తీసాం కదా, అందులోనే ఉప్పు, కారం, ధనియాల పొడి కలిపేసి అదైతే వేరే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. అది మరిగేలోపు ఇలా పోపు పెట్టేసి అందులో వేసేస్తే సింపుల్గా ఇలా రసం అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నట్టు. పోపు అయితే అయిపోయింది. నేనైతే అందులో వేసేయడమే ఇప్పుడు. రసం అయ్యేసరికి బావ అయితే వచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడండి అన్నం అయితే అయిపోయింది, అన్నం వండేసాను. అండ్ రసము దాంతోపాటు మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చిండు. అండ్ టమాటా రసంలోకి కాంబినేషన్ నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అన్నట్టు తీసుకురమ్మని చెప్పాను. అండ్ ఒక టూ ప్లేట్స్ అయితే తెచ్చినట్టున్నాడు చూడండి. ఇలా అన్నట్టు ఇప్పుడైతే అవి తినేయడమే మేము. సో ఫ్రెండ్స్, పాప అయితే పడుకుంది. ఇప్పుడైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను బావకైతే. ఈ వీడియో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కారంటే రోజు నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అండ్ అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వ్లాగ్ అయితే. అండ్ అన్నం అయితే ఇద్దరు ప్లేట్లలో పెట్టేశాను. కానీ పాప లేసుంటే బాగుండేదండి.
ఎండ ఎట్లా కొట్టి పెడుతుంది తెలుసా మనిషిని.
తనకైతే మిరపకాయ బజ్జీలు అయితే చాలా ఇష్టము.
వామ్మో, నన్నైతే కన్ను కొరుకు మంట
తనకైతే ఉంచేసాము, ఒక టూ అయితే ఉంచేసాము, కతిమ్మ తిన్నాము. అండ్ మార్నింగ్ అయినా సరే మార్నింగ్ అయినా సరే తను తింటుంది అన్నట్టుగా పక్కకు పెట్టేసి ఇలా మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసామండి.
చేత్తానికి వస్తలేదు. కొరకటానికి వచ్చి కొరికి ఇంకా జాడకు లేకుండా దాచుకుంటుంది. శీతం వచ్చింది ఈత.
నైన్ థర్టీ అలా అవుతుంది టైము. ఇప్పుడైతే తిన్న తర్వాత అండ్ ఇంట్లో ఏమైనా పని ఉంటే చేసేసుకొని అంత క్లీన్గా పెట్టేసుకొని పడుకోవడమే అండి.
వీడియో రెడీ అయిపోతుంది.
సో ఇలా మిరపకాయ బజ్జీలు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయండి. సో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for.